బీజేపీ లీడర్లు పర్షాన్ల పడ్డరు జూబ్లీహిల్స్ ఎన్నిక వల్ల. కిషన్ రెడ్డి తల పట్టుకున్నాడు. ఎందుకంటే కిషన్ రెడ్డికి సంబంధించిన వర్గం ఏదైతే ఉందో రఘునందన్ రావు కావచ్చు, రామచంద్రరావు కావచ్చు, ధర్మపురి అరవింద్ అయినా, బండి సంజయ్ అయినా, ఇక్కడ పోతే గోషామహల్ లోకల్లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అయినా ఎవరైనా సరే మన కిషన్ రెడ్డికి సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు జూబ్లీహిల్స్ బై బై ఎలక్షన్లు వస్తే ఏదో మొక్కుబడిగా ఆ బీజేపీ పార్టీ తరఫున లంకల ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తిని నిలబెట్టినా కానీ నామమాత్రంగా మాత్రమే ఆయన అక్కడున్నాడు. అంతేకాకుండా మరి బీజేపీ పార్టీ నాయకులు ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఆ ఎనిమిది మందిలో ఏ ఒక్కరన్నా వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తురా అంటే లేదు. అదే బీఆర్ఎస్ పార్టీకి విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మూల మూలలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ఒకటే తాటి మీదకి వచ్చి పెద్ద ఎత్తున ప్రచారం చేసి మూతులు నాకి, ముక్కులు నాకి, ముడ్లు కడిగి, షీమిళ్ళు తీసి, ముసలులతోని ముచ్చట్లేసి ఎన్నో రకాల ఆర్భాటాలు రచ్చ రంబోల చేస్తుంటే బీజేపీ వాళ్ళు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా, ఏది పట్టనట్టుగా, అసలు ఆడ జరగనట్టుగా, బై ఎలక్షన్స్ జరుగుతున్నాయనే ధ్యాసలు కూడా లేకుండా పరధ్యానంలో పరలోకంలో ఉన్నట్టు ప్రవర్తించడం చూస్తుంటే మొత్తానికి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ అనేది కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుంది, ఎంఐఎం కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుందని చెప్పి మనకు అర్థమవుతుంది. సరే చూద్దాం మరి ఈ కాంగ్రెస్, బీజేపీ అలాగే ఎంఐఎం మూడు ఒకటై కూడా జూబ్లీహిల్స్ల బీఆర్ఎస్ పార్టీ పైన గెలుపొందే అవకాశం ఉందా? ఇంకోటి బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఉంది. ఇట్లాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీలో ఒక బీసీ లీడర్ని కూడా నిలబెట్టిర్రు. ఇవన్నీ సమీకరణాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయి? సక్సెస్ అయ్యి ఒకవేళ బై మిస్టేక్లా మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలిస్తే మంత్రి పదవి దక్కుతుందా? అగ్రకులాల అవకాశం ఇస్తాయా లేదా? వేచి చూద్దాం.